హలో అందరికీ, వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. అది ఒక పెద్ద అడవి. ఆ అడవిలో మంచినీటి బావి. ఆ బావిలో ఉన్న ఒక తాబేలు, ఈరోజు ఉదయాన్నే నేను నీళ్లు తాగడానికి వెళ్ళినప్పుడు ఆ బావిలో ఒక తాబేలు ఉంది. అది నన్ను చూసి, నువ్వు నీళ్లు తాగాలి అంటే నేను అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాలి, అప్పుడే నువ్వు నీళ్లు తాగు, లేకపోతే నువ్వు నీళ్లు తాగొద్దు అని నన్ను బెదిరించింది. అంతేకాదు, ఆ తాబేలు చూడడానికి చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు కుందేలు, అవునా, నేను ఈరోజు అటువైపు వెళ్ళలేదు, లేకపోతే నాకు కూడా అది కనిపించేది. అయినా బావి మన అందరిది, ఎవరు ఎవరిని వద్దనడానికి వీల్లేదు అంటూ కుందేలు చెప్పింది. మనం ఈ విషయాన్ని ఇలా వదిలేయొద్దు, మనమందరం వెళ్ళి ఆ తాబేలుని నిలదీయాలి, ఎందుకు అలా చేసింది అని అంటూ జింక ఇంకా కుందేలు తన స్నేహితుడైన నక్క దగ్గరికి వెళ్తాయి. జింక జరిగినదంతా ఆ నక్కకి చెబుతుంది. నీళ్లను నేను ఊరికే ఎవరికీ ఇవ్వను, నేను అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పిన వాళ్ళకే ఈ నీళ్లు ఇస్తాను. కాదు అంటూ ముందుకొస్తే నీళ్ల బావి ఎండిపోతుంది అంటూ బెదిరించింది. ఇప్పుడు నేను ఇలా అన్నాను, ఇది మా అడవి, మా బావి, నువ్వు ఎవరు మమ్మల్ని ఆపడానికి? ఇప్పుడు అది నా అనుమతి లేకుండా నా నీళ్లు ఒక్క చుక్క కూడా నీకు ఇవ్వను అనింది.
ఇది చాలా వింతగా ఉంది. మన అడవిలో ఎప్పుడు లేని బావిలో ఆ తాబేలేంటి? అది మనల్ని ఇలా అనడం ఏంటి? ఇది చాలా వింతగా ఉంది. మనం అర్జెంటుగా మన సింహం రాజు దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాలి.
అలా నక్క, కుందేలు, జింక అన్నీ కలిసి సింహం దగ్గరికి వెళ్ళాయి. జరిగింది మొత్తం విన్న సింహం పకపకా నవ్వింది. మీ అందరికీ పిచ్చి పట్టిందా? ఈ అడవిలో నీళ్ల బావిలో ఉన్న తాబేలు నీళ్లు తాగొద్దు అంటే మీరు తాగకుండా వచ్చారా? అసలు ఏం జరుగుతుంది ఈ అడవిలో? నీళ్ళ బావి మన అందరిది, ఆ తాబేలుకు ఏం పని? పదండి, మనమందరం పోయి దాన్ని అడుగుదాం. ఒకవేళ అది మాట వినకపోతే నేను ఏం చేయాలో నాకు తెలుసు అంటూ జంతువులన్నీ కలిసి బావి దగ్గరికి వెళ్ళాయి. అప్పుడు తాబేలు, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నా, ఇంకా రాలేదేంటా అని. తాబేలు మాటకి ఆశ్చర్యపోతాయి జంతువులన్నీ. అదేంటి భయపడకుండా ఇలా అంటుంది అని. అప్పుడు తాబేలు, మీ అందరూ కూడా అడవికి బిడ్డలే. ఈ కొలను కొన్ని సంవత్సరాలుగా చాలా మంచినీటిని ఇస్తుంది. అలాంటిది ఈ మధ్య కొన్ని జంతువులు సగం తిన్న మాంసాన్ని, పండ్లని నీళ్ళల్లో పడేస్తున్నాయి. వాటికి వచ్చిన పురుగుల వల్ల నీళ్లు నాశనమైపోతున్నాయి. కొన్నాళ్ళకి ఈ బావిలో నీళ్ళన్నీ తాగడానికి పనికిరావు. అందువల్ల నేనే ఇలా చేశాను. నన్ను మన్నించండి. కానీ మన నీటిని మనమే కాపాడుకోవాలి. అందువల్లే నేను ఇలా చేశాను అని చెప్తుంది. అప్పుడు సింహం, తాబేలు, నువ్వు చేసింది మంచి పని. అడవిని కాపాడుకోవడం, అడవి నీటిని కాపాడుకోవడం మన బాధ్యత. నువ్వు చేసిన ఈ పనికి నీకు కృతజ్ఞతలు. ఇంక ఎవ్వరూ కూడా నీటిని పాడు చేయొద్దు. అలా ఏ జంతువైనా నీటిని పాడు చేసినా, చేయాలని చూసినా దానిని అడవి నుంచి గెంటేద్దాం అంటూ అవన్నీ కలిసి నీటి మీద ప్రమాణం చేస్తాయి. ఆ రోజు నుంచి నీటిని తాగడానికి వచ్చిన ప్రతి జంతువు నీళ్లు మాత్రమే తాగి వెళ్ళేవి.
మనకు ప్రకృతి ఇచ్చిన ప్రతి దాన్ని మన భావితరాలకి మనం మిగల్చాలి. అంటే మనం వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి.
మా స్టోరీ మీకు నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.